దానియేలు గ్రంథం 11వ అధ్యాయము 32వ వచనము. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించు వారిని వశపరుచుకొను. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఈరోజు నేను 11వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ 11వ అధ్యాయంలో దానియేలునకు మరొక విషయాన్ని దేవుడు బయలుపరచడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడికి వెళ్ళినటువంటి దర్శనం ఏదవుతుందో, దర్శనం అనేటువంటి సరైన పదం కాకపోవచ్చు, కానీ దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ప్రత్యక్షతను మనం చెప్పచ్చు. ఇది దేవుడు దర్శనం రూపంలో కాక, అనగా కన్నులతో చూసి దాన్ని గ్రహించేటువంటి రీతిలో కాకుండా మాటల ద్వారా దేవుడు దానియేలులో ఇక్కడ మరొక విషయాన్ని బయలుపరచడం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది దానియేలు గ్రంథంలో దానియేలునకు దేవుడు బయలుపరిచేటువంటి చివరి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ చివరి దాంట్లో దేవుడు దృశ్యముగా కాకుండా మాటల రూపంలో కొన్ని విషయాలను దానియేలునకు బయలుపరిచాడు. ఇది మనం చదివితే ఈ అధ్యాయం బహుశా గ్రంథం అంతట్లో ఇదే పెద్ద అధ్యాయంలా కనబడుతుంది. అది మాత్రమే కాదు, చాలా విషయాలు ఈ గ్రంథంలో, ఈ యొక్క అధ్యాయంలో దేవుడు దానియేలుకి తెలియపరచడం మనం చూస్తున్నాం. ఇది చదివేటప్పుడు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఎందుకంటే చాలామంది రాజులను గురించి, రాజ్యములను గురించి, జరిగేటువంటి యుద్ధాలను గురించి ఈ 11వ అధ్యాయంలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇందులో రాజులు రాజ్యంలో ఉన్నప్పుడు ఏదో ఒక కొంతకాలం గురించి మాట్లాడుతుంది, కానీ చాలామంది రాజులు మారుతూ ఉంటారు, చాలా యుద్ధాలు జరుగుతుంటాయి. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అంటే, దేవుడు ఏదైతే ఇక్కడ దానియేలుకు చూపించాడో ఇది ఏదో చాలా కొద్ది కాలంలోకి సంబంధించినటువంటి విషయం కాదు, కానీ చాలా విస్తారమైనటువంటి కాలంలోకి సంబంధించిన విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చాలా రాజ్యముల యొక్క రాజులు, అధిపతులు మారుతూ ఉంటారు, యుద్ధాలు జరుగుతుంటాయి. ఒక టైంలో ఒకరు ఓడిపోతుంటారు, మరో టైంలో మరొకరు గెలుస్తుంటారు.
అలాగే ఎన్నో కుతంత్రాలు ఇవన్నీ కూడా ఈ యొక్క అధ్యాయంలో మనకు కనబడుతుంటాయి. ఇవన్నీ చదవాలంటే చదివినప్పుడు మనకు చాలా విషయాలు అర్థం కాదు. ఇది అంతా కూడా ఎక్కువగా చరిత్ర ఇందులో ఉంటుంది, మనకు అర్థం కాదు ఎక్కువగా. కాబట్టి నేను కూడా ఏం చేస్తానంటే దీని గురించి ఎక్కువగా ఆ ఏ రాజు గురించి మాట్లాడుతున్నా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే ఈ యొక్క అధ్యాయంలో మనము తెలుసుకోగలిగే విషయం ఏంటంటే దాని మీద ఎక్కువగా నేను కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దాన్ని ఈ రోజున మనం తెలుసుకుంటాం. కొంతమంది ఏంటంటే ఇందులో ఉంటున్న ఎవరు రాజు, అది ఏ సంవత్సరము, క్రీస్తు పూర్వం, క్రీస్తు అన్నీ కూడా తెలుసుకొని చాలామంది అనుకుంటారు. కొంతవరకు మంచిదే, కానీ ఇదంతా మనం తెలుసుకున్న మన ఆత్మని పెద్దగా ఉపయోగపడుతుండదు. కేవలం అక్కడ దేవుడు ఏ రాజు గురించి మాట్లాడుతాడంటే దాని గురించి కాకుండా దాని మీనింగ్ ఏంటంటే మనం తెలుసుకోవడం ప్రాముఖ్యం. అందుకని చూడండి, ఒక విషయం గమనించాలి. ఇక్కడ మనందరు చదివి చూస్తారు వచనంలో తమ దేవుని నెరుగువారు అని మనం చూస్తున్నాం. అంటే ఈ అధ్యాయం మొత్తాన్ని బట్టి దేవుడు మనకేం తెలియపరుస్తుంటే మనం తెలుసుకుంటే మనం బలం పొందుకుంటాం. అంతేగాని ఈ ఏ రాజు గురించి ఇక్కడ ఈ వచనం మాట్లాడుతుంది, ఆ తర్వాత ఏ రాజు గురించి, ఏ యుద్ధం గురించి, ఇదంతా కూడా ఏంటంటే బహుశా మన బ్రెయిన్ హీట్ అయిపోద్దేమో కానీ దాన్ని మనం తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే బైబిల్లో ఏ రాజు గురించి దేవుడు మాట్లాడుతాడంటే మనకు స్పెసిఫిక్గా దేవుడు చెప్పలేదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే బైబిల్ని స్టడీ చేసేటువంటి వాళ్ళు ఇందులో ఉన్న చరిత్రను బయట తీసుకొచ్చిన వాళ్ళు వేరే గ్రంథాల్లో ఉన్నటువంటి చరిత్రను దీన్ని కలిపి చూస్తూ ఏ రాజు అయి ఉంటాడనేటువంటిది వాళ్ళు కొంచెం ఆలోచించి దగ్గర సంబంధం ఉన్నటువంటి రాజుల పేర్లు, ఆ యుద్ధాల గురించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అయితే అదంతా ఎన్నో ఒక విశ్వాసంగా మనకి ఆ ఇన్ఫర్మేషన్ పెద్దగా అవసరం లేదు. అందుకనే నేను దాని గురించి పెద్దగా చెప్పను. కానీ అధ్యాయంలో క్లుప్తంగా కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. మొదటిగా ఇక్కడ మనం చూస్తే అప్పటి వరకు ఉన్నటువంటి దర్శనాన్ని కూడా దేవుడు కళ ద్వారా, అంటే కన్నులతో చూసి దాన్ని బట్టి దాన్ని అర్థం చేసుకోవడం అనేటువంటి ఆ రీతిలో దేవుడు కొన్ని విషయాలను దానియేలుకు బయలుపరిచాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రము దేవుడు దృశ్య రూపకం లేమి చూపించలేదు, కానీ అంతా కూడా మాటల రూపంలోనే దేవుడు చూపించాడు. ఇప్పుడు ఇది కూడా దీని ద్వారా కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం చూసే తెలుసుకోవాలనుకునేటువంటిది సరైన కార్యం కాదు. ఎందుకంటే ప్రతిదీ మనం రోజు రెండు ప్రతి వాళ్ళకి ప్రూఫ్ కావాలి. అందుకని చూడండి, ఎప్పుడైతే లోకం రుజువులు అడుగుతుందో వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు కూడా ఏంటంటే రుజువుల కొరకు వెతుకుతున్నాం ఇప్పుడు మనం. అందుకని ఏంటంటే యేసు ప్రభు శిలువ గురించి మాట్లాడాలంటే ఆ సమాధి ఫోటోలు చూపిస్తాం, యేసు ప్రభు ఇక్కడ చనిపోయారంట, ఈ సమాధులు చేయబడ్డారంట, ఇదంట అదంట ఇదంట ఇవన్నీ చూపిస్తుంటాం. కానీ గమనించండి, కొంతవరకు అది మంచిదే. కానీ నిజంగా బైబిల్ బట్టి నేను చెప్పిన మాట ఏంటంటే బైబిల్ నమ్మకుండా రుజువులను చూసి నమ్మినటువంటి ఎవరు కూడా ఉండరు. ఇది వాస్తవం. రుజువులు చూస్తే నమ్ముతానంటే వారు అసలు నిజంగా బైబిల్ని నమ్మలేదని అర్థం.
ఎందుకంటే బైబిల్ ప్రకారం మనం చూసుకున్నప్పుడు అది కరెక్ట్ కాదు. ఇంకా చెప్పాలంటే దేవుడు కూడా మనుషులు అడిగేటువంటి ప్రశ్నల్ని దేవుడు రుజువుపరిచిన ప్రయత్నం కూడా దేవుడు ఎక్కడ చేయట్లేదు. దేవుడు దాన్ని చేసినప్పుడు ఏదో ఆయన ఏదో మనుషుల దగ్గర తాను దేవుడు అని ప్రూవ్ చేసుకోవడానికి, ఇదంతా నిజమని ప్రూవ్ చేసుకుని దేవుడు ఎక్కడ ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే సృష్టికర్తని సృష్టి వచ్చి క్వశ్చన్ చేసినప్పుడు సృష్టికర్త ప్రూవ్ చేసుకోవాల్సిన పని లేదు. అంత అల్పముగా, అంత ఇన్ఫీరియారిటీతో నేను రుజువు చేసుకోకపోతే వీళ్ళని నమ్మరేమో అనుకోని దేవుడు మనిషి యొక్క శరీర సంబంధమైన ఆలోచనలు బట్టి దేవుడు కార్యాలు చేయడు. అందుకని ఇక్కడ నమ్మకం ప్రాముఖ్యం. రుజువు చూపిస్తే అప్పుడు బైబిల్ నమ్ముతారంటే అది బైబిల్ ప్రకారం అది రివర్స్ మనం చెప్తుంది. కానీ బైబిల్ నమ్మి చదువుతుంటే బోల్డంత ప్రూఫ్ దేవుడే మనకి బయలుపరుస్తుంటాడు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే మనం ప్రూఫ్ల కోసం మనం ట్రై చేయకూడదు. కానీ ఏంటంటే చాలామంది ఏంటంటే చూస్తే కానీ నమ్మనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ చాలామంది క్రిస్టియన్స్ కూడా కావాలి అది ఇప్పుడు. అందుకని చాలామంది ఏంటంటే నోవాహు పడవ అక్కడ సముద్రం పలానా చోట ఉందంటే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది, ఒక ప్రూఫ్ ఉందని. నాకైతే పెద్ద కదలేదు, ఎందుకంటే ఫోటోలు చూడకముందే, పిక్చర్స్ చూడకముందే బైబిల్ ఉంది కాబట్టి బైబిల్ వాళ్ళు నమ్మినటువంటి వాళ్ళకి ప్రూఫ్తో సంబంధం ఏమీ లేదు. నువ్వు ఆల్రెడీ నమ్మితే నీ నమ్మకాన్ని కొంచెం బలపరచచ్చేమో కానీ అది నమ్మకాన్ని అయితే క్రియేట్ చేసేటువంటిది ప్రూఫ్స్ ఏమీ చెయ్యవు. ఇక్కడ దేవుడు కూడా అందుకే దృశ్య రూపంలో చూపించాడు, మాటల రూపంలో చూపించాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు చూసేదానికంటే నువ్వు వినేది అసలు ప్రాముఖ్యం నన్ను అడిగితే. ఎందుకంటే ఒక ఫోటో చూపించినప్పుడు ఒక ఫోటో నాకు చూపించామనుకోండి, ఆ ఫోటోను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వర్ణిస్తారు. నేను ఆ ఫోటో చూపించాను అనుకుంటూ ఆ ఫోటోను ఒక్కొక్కరు ఒక్కో రకం, దాని అర్థం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన దృష్టితో ఒక పిక్చర్ని చూస్తాం మనం. ఒక ఫోటోను చూపించినప్పుడు దీని గురించి చెప్పడం అన్నప్పుడు అందరూ ఒకే విషయం చెప్పరు. నేను ఏదైనా ఒక బొమ్మను కానీ దాన్ని చూపించి మీకు ఇచ్చి దీని గురించి దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందో చెప్పండి అని నేను ఫోటో చూపిస్తే అందరూ ఒకే విషయాన్ని చెప్పరు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చూస్తారు. చూసేటువంటి వ్యక్తి యొక్క ఆలోచనలు బట్టి అది అర్థమవుతుంది, దాన్ని బట్టి ఆ వ్యక్తి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ మాటల దగ్గరకు వచ్చేసరికి అలాగను కాదు. ఇప్పుడు ఇంకా చెప్పను, నువ్వు చూసేదానికంటే నువ్వు చూసేదాన్ని బలపరిచేది మాటలు. నువ్వు ఒక ఫోటోను చూపిస్తున్నప్పుడు ఆ ఫోటోను ఊరిని చూపిస్తే ఒక్కొక్కరు ఒక్కో రకంగా దాన్ని అర్థం చేసుకుంటారు. కానీ అదే ఫోటో నేను మరలా చూపిస్తూ దాన్ని కూర్చున్న విషయం ఏంటో నేనే మాటల రూపంలో కూడా చెప్పినప్పుడు అది మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. కనుకనే మనం ఏం చూస్తుంటే కాదు, చూసిన దాని గురించి ఏమి తెలియపరచబడుతుంది అంటే ప్రాముఖ్యం. ఎందుకంటే నువ్వు చూసేదానికంటే నువ్వు వినేదే సరైనటువంటిదిగా ఉంటుంది. అదే సరైన ఇన్ఫర్మేషన్. కాకపోతే ఈ రోజుల్లో ఏంటంటే మనం వినడానికి ఎక్కువ ఆత్రత పట్ట, చూడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాం మనం. అందుకే చాలామంది ఏంటంటే సేవలు చూపించడానికి ఇష్టపడుతున్నారు, చాలా విషయాలు చెప్పడం మానేసి చూపించడానికి ఇష్టపడుతున్నాం. కానీ బోధకుడు అన్నప్పుడు బోధించేవాడుగా ఉండాలి, చూపించేవాడు కాదు. బోధకుడు అంటే మీనింగ్ ఏంటంటే బోధించేవాడు. అంటే బోధకుడు అని పిలుస్తున్నప్పుడు, పాస్టర్ అని పిలుస్తున్నప్పుడు ఆయనలో మెయిన్ కనపడుతున్న క్యారెక్టర్ ఏంటంటే వాక్యాన్ని బోధించగలగటం. దాని తర్వాత ఇంకే లక్షణం ఉన్నా సరే గొప్పగా పర్లేదు. ఒక బోధకుడు అని పిలిపించుకున్నటువంటి వాడు బోధ తప్ప మిగిలి బాగా చేయగలిగితే అతను అసలు బోధకుడిగా పిలవబడిన అర్హుడే కాదు. కాబట్టి బైబిల్ బోధకుడు అన్నప్పుడు దాని మీనింగ్ ఏంటంటే, బైబిల్ని అన్నిటి తాను చేసే అన్ని పనుల కంటే బైబిల్ బోధన సరిగ్గా చేయగలిగితే వాడు బోధకుడు అవుతాడు. డాక్టర్ అన్నామంటే ఏంటంటే, డాక్టర్ అన్నవాడు ట్రీట్మెంట్ సరిగ్గా చేయకుండా ఇంక వేరే కరెంట్ పని బాగా చేస్తే డాక్టర్ కాడు, పనికిరాడు. సర్టిఫికేట్ ఉండొచ్చేమో కానీ యాక్చువల్ దానికి పనికిరాడు. అలాగనే పాస్టర్ అని చెప్పుకుంటూ వాక్యాన్ని బోధించలేకపోతే వాళ్ళు నిజంగా పాస్టర్ని పిలిపించిన అర్హత వాళ్ళకి ఉండదు. కాబట్టి పాస్టర్ ఏవే మిగిలినటువంటి కార్యాలు ఎంత బాగా చేసిన ప్రాముఖ్యం కాదు, బోధన పిలిచేటప్పుడు వాక్యం ఉంటున్న మాటలను కరెక్ట్గా చెప్పగలుగుతా లేదంటే ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు కూడా ఎక్కువ కాలం బోధిస్తే మనం చూస్తాం. యేసుప్రభు 300 సంవత్సరాల పరిచర్యలో బోధించాలని ఎక్కువ శాతం బోధిస్తే మనం చూస్తాం. దేవుడు ఎక్కువగా బోధించే ప్రయత్నం చేస్తాడు. అందుకే ప్రవక్తలు లేపినప్పుడు కూడా వారికి వెళ్ళి కొన్ని మాటలు చెప్పమని దేవుడు చెప్పడం మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు ఎక్కువ మాటల ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ ఈ రోజుల్లో మనం మాటల ప్రాధాన్యత ఇవ్వట్లేదు, చూసేదానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇప్పుడు అందుకే ఎప్పుడైతే ప్రతి వాళ్ళు మాటలను పక్కన పెట్టేసి చూపించడానికి ఇష్టపడుతున్నామో, ఇప్పుడు లోకం అంత భయంకరంగా తయారైందంటే ఇప్పుడు చూసిన ప్రతిదీ కూడా నమ్మలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం కాలం వెనక్కి వెళ్తే, ఒకప్పుడు టీవీ లేనప్పుడు రేడియో ఉండేది. ఇప్పుడు రేడియోలో అవతల ఎవడు ఏం చెప్తున్నాడో, అవతల మనిషి ఎలా అంటాడో, న్యూస్ చదివేవాడు దాన్ని చెప్పాడు అసలు ఎలా అంటాడో ఎవరికి తెలియదు. ఆ గొంతుకు తప్ప ఆ మనిషి ఎవరికి ఆ వ్యక్తి ఎలా అంటాడో ఎవరికి తెలియదు. కానీ కేవలం రేడియో వచ్చినటువంటి వార్తల్ని అది నిజమైనటువంటి వార్తని నమ్మేవాళ్ళు ఆ రోజుల్లో. మీరు ఇప్పుడు ఆలోచించండి, ఈ రోజుల్లో టీవీలు ఉన్నాయి, చెప్పేవాడు ఎవడో మనకు తెలుస్తుంది, ఆడు ఎలా ఉన్నాడో మనకు అన్నీ తెలుస్తున్నాయి. కానీ టీవీలో వచ్చే ప్రతి రోజు నమ్మగలం మనం? న్యూస్నే నమ్మగలమా? రీసెంట్గా చూసుకుంటే నాకు తెలిసినంత వరకు కరెక్ట్గా కాదు తెలియదు, కానీ కోర్టు కూడా న్యూస్ వచ్చే ప్రతిదీ నమ్మడానికి వీలు లేదని చెప్పేసింది కోర్టే. అంటే ఆలోచించండి, మనం చూసేది కూడా ఈ రోజుల్లో అంత క్రెడిబిలిటీ దానికి లేదు. ఒకప్పుడు విని నమ్మేటువంటి మనము ఇప్పుడు చూసి కూడా నమ్మలేని పరిస్థితులు ఉంటున్నాం. ఎందుకంటే వినేదాన్ని మనం పక్కన పెట్టేస్తాం. ఈవెన్ చర్చెస్లో కూడా వినేది పక్కన పెట్టేస్తాం, అంతసేపు చూడడానికి ఇష్టపడుతున్నాం. చూడడానికి ఇష్టపడుతున్నప్పుడు చర్చిలోకి వచ్చిన తర్వాత బోధించే వాళ్ళు కూడా బోధించడం తక్కువ, చూపించేది ఎక్కువ చేస్తున్నాం. ఇప్పుడు అలాగ ఏమైందంటే ఈ స్టాండర్డ్ తగ్గిపోయి ఇప్పుడు చూసింది కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల్లోనే మనం వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు ప్రపంచం అంతా కూడా చూస్తే నమ్మనంటుంది, దాన్ని కూడా సరిగ్గా నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ రోజుల్లో కొన్ని చూస్తున్నప్పుడు అది ఒక క్లిప్ని చూస్తే అది నిజంగా జెన్యునా కాదా కూడా చెప్పలేని పరిస్థితి ఈ రోజుల్లో. అలాంటి దుర్దినాల్లో ఉంటున్నప్పుడు మనం మరొకసారి వినడానికి ఆతృత పడాలి, చూడడానికంటే వినడానికి ఆతృత పడాలి. మెయిన్గా వాక్యాన్ని వినడానికి ఆతృత పడాలి. మరి కారణం ఏమో మనకు తెలియదు, కానీ దేవుడు ఇక్కడ మాత్రం చివరి దర్శనంలో దానియేలునకు ఇలా ఒక గొర్రెను లేదా మేకను లేదా ఒక రాజున విగ్రహం అని ఇంకేదో పెద్ద కొండలనో బండలనో అవేం కనబడలేదు. మాటల రూపంలో దేవుడు ప్రతిదీ చూపించాడు ఇక్కడ దానియేలుకి. అది మాత్రం అయితే 11 అధ్యాయం అందుకే మాటల రూపంలో దేవుడు వివరించాడు కాబట్టినేమో ఈ 11 అధ్యాయం చాలా విస్తారమైన ఇన్ఫర్మేషన్ ఈ 11 అధ్యాయాలు మనకు కనబడుతుంది.
కానీ ఇక్కడ చూస్తే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ కొన్ని విషయాలు చెప్తాను. ఇక్కడ తమ దేవుని ఎరుగు వారు గొప్ప కార్యాలు చేస్తారు. ఇక్కడ చూడండి, కొంతమంది రాజు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు. ఏ ఏ రాజు ఎప్పుడు వస్తాడని దాని గురించి చెప్తూ, ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం వెళ్ళడం, ఒక రాజ్యం ఓడిపోతున్నప్పుడు ఇంకో రాజ్యం ఇంకో రాజుతో కలిసి వేరే రాజ్యం మీద యుద్ధం చేయడం, ఇవన్నీ కూడా ఆయా రాజ్యముల మధ్య జరిగిన యుద్ధాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే వీటన్నిటి మధ్యలో ఇజ్రాయెల్ దేశం అంటూ కూడా ఉంది. ఈ అనేక రాజ్యముల యొక్క యుద్ధాల్లో ఇజ్రాయెల్ దేశము కూడా అందులో చెక్కబడ్డం మనం చూస్తాం. ఈ మనుషుల రాజుల యొక్క యుద్ధాలు అంటే ఇజ్రాయెల్ దేశం పైన ప్రభావం చూపడం మనం చూస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూస్తే ఇక్కడ ఒక రాజు గురించి మాట్లాడుతుంటాడు. ఇక్కడ చూడండి, స్పెసిఫిక్ ఇక్కడ ఉన్న రాజులందరూ ఎలాంటి వాళ్ళు అంటే చూడండి, ఒక మాట చూద్దాం మనం. 16 వచనం నేను చదువుతాను చూడండి. 16 వచనం మనం గమనించినప్పుడు, వచ్చిన వారికి ఎదురుగా ఎవరునూ నిలవలేకపోయినందున తనకిష్టము వచ్చినట్టు అతడు జరిగించును గనుక ఆనందము గల ఆ దేశములో అతడు ఉండగా అది అతని బలము వలన పాడైపోను. ఆనందము గల దేశం అన్నప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయెల్ దేశం గురించి, దేవుని పట్టణం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక లైన్ అండర్లైన్, ఒక వర్డ్ అండర్లైన్ చేసి కావాలంటే తనకిష్టం వచ్చినట్టు అన్న మాట అక్కడ ఉంది. ఎక్కువగా మాట తరచుగా ఇక్కడ రిపీట్ అవడం మనం చూస్తాం. అది మాత్రమే కాదు, 28వ వచనం కూడా ఒక్కరు చదవండి దయచేసి. 28వ వచనం చూసారా, ఇష్టానుసారము జరిగించు. ఒకే వ్యక్తి గురించి మాట్లాడితే ఇక్కడ చాలా రాజ్యముల గురించి, రాజుల గురించి మాట్లాడుతూ వాళ్ళందరూ కూడా ఏంటంటే తమకు ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బైబిల్ ఇష్టానుసారం అన్నప్పుడు అది మనం ఇష్టానుసారం అన్నప్పుడు అది మనకు సింపుల్ కనబడుతుంది, కానీ దేవుని దృష్టిలో చాలా భయంకరం. ఎందుకంటే దేవుని యొక్క ఆలోచన అంటే దేవుడు ఎప్పుడూ కూడా మనిషి తన ఇష్టానుసారముగా తన సొంత ఆలోచన ప్రకారం తన సొంత మార్గంలో నడవటం ఉంటుంది దేవుని యొక్క చిత్తము కానీ కాదు. దేవుడు ఎప్పుడూ కూడా ఏమనుకుంటాడంటే ప్రజలందరూ కూడా తన యొక్క ఆలోచన ప్రకారం నడవాలన్నటువంటిది, తన యొక్క ఆలోచనలే మనుషుల యొక్క ఆలోచన ఉండాలి, తన యొక్క మార్గమే మనుషుల యొక్క మార్గంగా ఉండాలన్నటువంటి దేవుని యొక్క ఆలోచన. కానీ ఎప్పుడైతే మనుష్యుడు దేవుని యొక్క జ్ఞానం గురించి, దేవుని యొక్క ఆలోచన గురించి, దేవుని యొక్క బోధన గురించి, కట్టడాల గురించి పక్కన పెట్టేసి నా ఇష్టానుసారం నేను నడుస్తాను అనుకుంటాడో అది దేవునికి అది పెద్ద ప్రాబ్లం లాగా దేవుడు పరిగణిస్తుంటాడు. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం, ఈ రాజులతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు కొంచెం బలం వచ్చినప్పుడు వాళ్ళు తమకు ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు. బైబిల్ వచ్చినప్పుడు తన ఇష్టానుసారం అన్నప్పుడు ఆయనకి ఇష్టం వచ్చింది చేసుకున్నాడు అనేటువంటిది మాత్రమే కాదు దాని మీనింగ్. బైబిల్లో దేవుడు తనకి ఇష్టానుసారం అంటే అర్థం ఏంటంటే దేవునికి ఇష్ట ప్రకారం కాదన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. నేను నా ఇష్టాన్ని ప్రకారం, నా ఇష్టానుసారంగా నా మార్గం నడుస్తాను అంటే బేసిక్గా అక్కడ అర్థం ఏంటంటే నేను దేవుని మార్గాన్ని నడవట్లేదని అర్థం. అంటే దేవుని విరోధమైన మార్గం నడుస్తున్న అర్థం. ఇప్పుడు రాజులందరూ కూడా అలాగనే వారికి ఇష్టం వచ్చినటువంటి మార్గాల వాళ్ళు నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే మనిషి స్పెసిఫిక్ అందులో తనకంటూ ఒక అధికారం ఉందో, అధికారం కలిగినటువంటి వారు, హై పొజిషన్ ఉన్నటువంటి వారు ఎప్పుడైతే తమకు ఇష్టానుసారంగా చేస్తారో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, చర్చిలోనంతే, చర్చిలో పాస్టర్ తనకి ఇష్టానుసారంగా చేసుకుంటూ వెళ్ళిపోతే అక్కడ సంఘంలో ప్రాబ్లం ఉంటుంది. అలానే బిలీవర్ కూడా కుటుంబంలో శిరస్సుకున్నప్పుడు శిరస్సుకున్నటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ కుటుంబంలో ప్రాబ్లం ఉంటుంది. ఒక రాజ్యంలో ఒక రాజు తనకి ఇష్టానుసారంగా చేసుకెళ్ళిపోతుంటే ఆ రాజ్యంలో ప్రాబ్లం ఉంటుంది. ఎప్పుడైనా సరే మనము మనకి ఇష్టానుసారంగా చేసుకెళ్తుంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ కూడా ఏంటంటే ఆ ఇజ్రాయెల్ దేశం చుట్టుపక్కల ఉన్న రాజు అందరూ కూడా ఏంటంటే వాళ్ళకి ఇష్టానుసారంగా ప్రతి కార్యం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇష్టానుసారంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ ప్రాసెస్లో ఈ ఇజ్రాయెల్ దేశానికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని బట్టి వాళ్ళకి ఇష్టానుసారంగా చేసుకెళ్తాను కాబట్టి అందుని బట్టి ఇజ్రాయెల్ దేశానికి ప్రజలకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అయితే విషయం గమనించండి, ఇక్కడ ఏంటంటే ఇక్కడ దేవుడు కేవలము మనుషుల యొక్క చరిత్ర గురించి మాత్రం మాట్లాడట్లేదు. ఇక్కడ అంటే ఆ రాజుల గురించి మాత్రం మాట్లాడట్లేదు. ఇక్కడ 11 అధ్యాయం మీరు చదివినప్పుడు నేను చెప్పాను చూస్తారు, చాలా ఎక్కువ కాల వ్యవధిని గురించి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇందులో మనకు కనబడుతుంటది. నిమిష నిమిషం వచనానికి రాజులు మారిపోతుంటారు, పరిస్థితులు మారిపోతుంటాయి, కుతంత్రం మారిపోతుంటాయి. ఇదంతా ఒక రకంగా చూస్తే ఏంటంటే కొన్ని వచనాలు మనం చదువుతున్నప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే కేవలం ఇక్కడ దేవుడు దానియేలుకి ఇక్కడ దర్శనం ద్వారా మాటల రూపంలో దేవుడే చెప్తున్నాడు. అది ఎవరో కొంతకాలం తర్వాత వచ్చేటువంటి రాజుల గురించి సంభవించేటువంటి సంఘటనల గురించి మాత్రమే కాదు, కానీ యుగాంతము గురించి కూడా దేవుడు ఇందులోనే మాట్లాడుతున్నాడు. ఆ విషయాలు మనకి అర్థమవుతాయి. అందుకని ఎప్పుడైతే బైబిల్ అర్థం చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటాం, అఫ్కోర్స్ ఆ మీనింగ్ ఉంటుంది అందులో, కానీ కేవలం అక్కడ తాగదు అది. దేవుడు దాన్ని అదే ఇన్సిడెంట్ చూపించి భవిష్యత్తులో వేరే దాన్ని కూడా సూచించేది అది ఉంటుంది. ఎగ్జాంపుల్ ఎంతమంది చెప్పాను చూస్తారే, దాని క్రితం చెప్పినప్పుడు చెప్పాను, యోనా ఎలాగైతే 3 రాత్రులు 3 పగలు చేప కడుపులో ఉన్నాడో, యేసు ప్రభు న్యూ టెస్ట్మెంట్ లో సువార్తలు మాట్లాడుతున్నప్పుడు అలాగునే మనుష్య కుమారుడు కూడా అన్నారు. అంటే అది జస్ట్ అది కేవలం ఏదో యోన వారికి సంబంధించింది కాదు, అది మనుష్య కుమారుడు కూడా సంబంధించింది. అలాగే నేను చెప్పినట్టుగా ఇస్సాకును అబ్రహాం బలి అవ్వడం, అది కేవలం ఇస్సాకును బలిచ్చంతో అయిపోలేదు దాని మీనింగ్, అది యేసుక్రీస్తు బలికి కూడా సంబంధించినటువంటిది. అది ఆ కాలం జరిగినప్పుడు కూడా అది యేసుక్రీస్తు మరణాన్ని కూడా సూచించేదిగా ఉంటుంది. అలా ఉన్న బైబిల్లో కొన్ని గొప్ప మర్మాలు కేవలం అక్కడితో ఆ సంఘటన జరగగానే అక్కడితో కంప్లీట్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది అటువంటిది కాదు. దాని తర్వాత దానికి సంబంధించిన మీనింగ్ కూడా భవిష్యత్తు గురించి చూపించేదిగా ఉంటుంది, దానికి కూడా సంబంధించేదిగా ఉంటుంది. అలా ఇక్కడ కూడా కొన్ని రాజ్యం గురించి రాజు గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ చివరిగా ఒక రాజు గురించి మాట్లాడుతుంటాడు దేవుడు దానియేలుతో. ఆ రాజు కూడా తనకి ఇష్టానుసారం చేసుకెళ్ళిపోతుంది. ఎంత ఇష్టానుసారం అంటే ఆయనకి బలం ఉంటుంది, అధికారం ఉంటుంది, కుతంత్రంతో సమాధాన సంబంధం వచ్చినట్లుగా ఉంటాడని బైబిల్లో అక్కడ దేవుడు చెప్తుంటాడు దానియేలుకి. కానీ తర్వాత స్లోగా సమాధానంగా నెమ్మదిగా వచ్చినటువంటి వ్యక్తిలా ఉన్నటువంటి ఈయన స్లో కుతంత్రం ఏంటంటే కొంత మనుషుల్ని మాటల చేత వశపరుచుకొని వాళ్ళ దగ్గర అధికారాన్ని చేజిక్కించుకొని అధికారం ఉపయోగించి ప్రతి వారిని కూడా అణిచివేసే ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రతి వారిని అణిచివేస్తూ కూడా యెరూషలేం పట్టణం మీదకి వెళ్ళి యెరూషలేం పట్టణంలో యూదా ప్రజలను ఇబ్బంది పెడతాడు. దాని గురించి ఇక్కడ మాట్లాడతాడు, చూద్దాం చూడండి.
నేను చదువుతాను. 30వ వచనం నుండి నేను చదువుతాను, గమనించండి. అంతటా కత్తిల ఓడలు అతని మీదకి వచ్చుట వలన అతడు వ్యాకులపడి మరలి పరిశుద్ధ నిబంధన విషయములో అత్యాగ్రహము గలవాడై తన ఇష్టానుసారముగా జరిగించును. అతడు మరలి పరిశుద్ధ నిబంధనను నిషేధించిన వారెవరిని విచారించును. అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువులను నిలబెట్టెదరు. అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి, గమనించండి, ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించు వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యం చేసెదరు. సో ఇక్కడ చూస్తే సుమారు ఒక 20 వచనం నుండి చూడండి, 21 వచనం కూడా నేను చదువుతాను. అతనికి బదులుగా నీచుడు ఒకడు వచ్చును. సరే, ఒకరి తర్వాత ఒకరు అలా వచ్చేస్తున్నారు ఆ స్థానంలో వచ్చును. అతనికి రాజ్య ఘనతయు నియ్యరు గాని, అతని రాజ్య ఘనత నియ్యరు గాని నెమ్మది కాలమందు అతడు వచ్చి ఇచ్చకపు మాటల చేత రాజ్యమును అపహరించును. గమనించండి, ఇక్కడ చాలా మంది గురించి మాట్లాడతారు, చివరికి వచ్చేసరికి స్పెసిఫిక్గా ఒక వ్యక్తి గురించి ఇక్కడ దేవుడు మాట్లాడుతుంటాడు. ఈ వ్యక్తి ఏంటంటే ఇచ్చకపు మాటలు చెప్పి తెలివిగల మాటలు మాట్లాడుతూ సమాధాన సంబంధం వచ్చినట్టు వస్తాడు. కానీ చివరికి ఏం చేస్తాడంటే రాజ్యమును అధికారమును సంపాదించుకొని అధికారముతో ఇష్టానుసారంగా జీవిస్తూ ప్రజలను అణచివేస్తుంటాడు. అందులో ఇక్కడ యెరూషలేము పట్టణాల ప్రజలను కూడా అణచివేస్తుంటాడు. దేవాలయాన్ని పాడు చేస్తాడు, అపవిత్రపరుస్తాడంట, బలి నిలిపేస్తాడంట, ఆ పరిశుద్ధ స్థలముగా పరిగణించాడు, దాన్ని అపవిత్రంగా మారుస్తాడంట. ఈ స్పెసిఫిక్ ఇప్పుడు ఈయన గురించి మనం తెలుసుకోవాలి. ఈయన గురించి అన్నప్పుడు స్పెసిఫిక్ ఈ రాజు గురించి కాదు, ఎందుకంటే దానియేలు ఎప్పుడు భవిష్యత్తు గురించి మాట్లాడాడు. కానీ మనకు సంబంధించినంత వరకు దానియేలు ఇది యాక్చువల్గా దేని గురించి అయితే మాట్లాడాడు, ఏ రాజు గురించి అయితే మాట్లాడాడో ఆ రాజు దానియేలుకైతే భవిష్యత్తు, మనకైతే గతమే. ఎందుకంటే ఆ రాజు వచ్చాడు, వెళ్ళిపోయి అంతా జరిగిపోయింది. అయితే ఇక్కడ 11 అధ్యాయులు మాట్లాడింది అక్కడితో క్లోజ్ అయిపోయినట్టునా, ఇంకా ఫ్యూచర్ మనకి ఫ్యూచర్కి సంబంధించింది ఏమి లేదంటే యేసు ప్రభు ఒక మాట మాట్లాడారు, చూద్దాం చూడండి ఒకసారి మత్తయి సువార్తలో ఉండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 15 వచనం చదవండి ఎవరిని ఒకరు.